హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ బాలు కత్తుల. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో నలుగురికి పంపినట్లయితే మరో నలుగురికి సహాయం అందుతుంది. ముఖ్య అతిథిగా విచ్చేసిన రాంబాబు గారు మాట్లాడుతూ తీవ్ర వైకల్యం కలిగిన కండరాల క్షీణత బాధితులు, వెన్నుముక బాధితులకు అండగా ఉంటానని, ఈ వ్యాధి పట్ల అవగాహన ఏర్పరచాలని, అందరికీ అవగాహన కల్పించాలని కొనియాడారు. అలాగే వనం శ్రీహరి లక్ష్మి గారు సమకూర్చిన నిత్యావసర సరుకులు వారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది.
కేశవరావు గారికి ఒక రెఫరెండం ఇవ్వమన్నప్పుడు నేను తీసుకెళ్తే వాళ్ళు ఏమన్నారంటే, ఇది ఆల్రెడీ వికలాంగులు వచ్చి ఇచ్చేయాలంటే వికలాంగులు వాళ్ళు పోలియో వాళ్ళకి సంబంధించి, వాళ్ళు వెనుముక వాళ్ళకి సంబంధించి ఇచ్చారు, కానీ మీ సివియర్ డిజేబిలిటీ వాళ్ళు ఇవ్వలేదా రెఫరెండం? సో అది నేను ఇవ్వడం కూడా జరిగింది. సో అటువంటి కొన్ని గవర్నమెంట్లో సివియర్ డిజేబిలిటీ అనేది కొంతవరకు అవగాహన వచ్చింది, ఇంకా కూడా అవగాహన రావాలి.
మిత్రులారా, భారతదేశంలో చూసుకుంటే అనేక మంది అనేక రకాలుగా సేవ చేస్తున్నారు. అందులో మన భారతదేశంలో అనేక మంది వికలాంగులు కనీసం నడవడానికి, కూర్చోవడానికి కూడా చేతగానటువంటి వికలాంగులు వాళ్ళకు ఉన్నటువంటి ఆత్మస్థైర్యంతో అనేక సందర్భాలలో ఎన్నో సృష్టించారు. ఆత్మస్థైర్యాన్ని నింపుకున్నట్టయితే ఏది మనం సాధించలేనిది ఏది లేదని చెప్పుకోవచ్చు. వికలాంగులని బాధపడకుండా మనం ఏం చేయగలుగుతాం, సమాజానికి ఏం సేవ చేయగలుగుతాం అనే ఉద్దేశంతో ఎంతోమంది మేధావులు మన దేశానికి స్ఫూర్తిగా నిలిచారు. వాళ్ళందరి పుస్తకాల్లో చదువుకుంటూనే ఉన్నాం. కాబట్టి మనోధైర్యాన్ని కోల్పోకుండా మనం కూడా సమాజానికి, మనం బ్రతకడానికి, మన చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్నటువంటి వ్యక్తులను ఏ విధంగా వాళ్ళ సహాయ సహకారాలు పొందుకుంటూ వాళ్ళకి ఎటువంటి విధంగా మనం సహాయపడతాం, వాళ్ళ సహాయాన్ని మనం ఎట్లా తీసుకుంటాం అనేసి మనలో మనం అనుకున్నట్టయితే ఈ వికలాంగత్వం దేనికి దూరగాదు. వికలాంగత్వం నాకున్నదని బాధపడే కంటే వికలాంగుడిగా నేను ఏం చేయగలను, నా ఊరికి ఏం చేయగలను, నా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు ఏం చేయగలను, ఏం సేవ చేయగలుగుతాను అనే ఉద్దేశంతో ముందుకు పోయినట్టయితే కత్తుల బాలకృష్ణ లా అనేక కార్యక్రమాలు చేయవచ్చు. పూర్తిగా తీసుకున్నట్టయితే కత్తుల బాలకృష్ణ గారు దాదాపు సివియర్ డిజేబిలిటీ కార్యక్రమం ద్వారా ఎంతో మందికి సేవ చేసిండు.
అన్నీ ఉన్నా కూడా సేవ చేసే తత్వం లేదు. ఒక్కొక్కరు కోట్లు సంపాదిస్తున్నారు. కోట్లు సంపాదించేవాడు ఒక రూపాయి జైలుకెళ్ళి దానం చేయాలంటే చేయలేకపోతుంది. అదే మరి కనీసము లేవడానికి ఇబ్బంది ఉండి, కనీసం నడవడానికి ఇబ్బంది ఉన్నటువంటి కత్తుల బాలకృష్ణ గారు నా సివియర్ డిజేబిలిటీ ద్వారా నాలాగా ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ, నాలాగా ఉన్నటువంటి వికలాంగులకు కానీ నేను ఎంతో సేవ చేయాలి. సేవ చేసినప్పుడే నేను కూడా గుర్తింపులోకి వస్తా, నా వికలాంగులను మనోధైర్యం నింపుతా అనే ఉద్దేశంతో ఆ సంస్థను స్థాపించి అనేక కార్యక్రమాలు చేసిండు. అది కూడా నేను ప్రత్యక్షంగా చూసిన. అనే ఎటువంటి అన్ని సకలాంగుడు కూడా చేయలేనటువంటి పని ఒక వికలాంగుడు చేసిండంటే దానికి గౌరవించవలసిన అవసరం ఉంది. నేను దాన్ని హ్యాట్సాప్ చెప్తున్నా. ఎందుకంటే కత్తుల బాలకృష్ణ గారు చేసినటువంటి కృషి, ఆ సొసైటీ ద్వారా చేసినటువంటి కృషి ఈరోజు మండల లెవెల్లో కానీ, జిల్లా లెవెల్లో కానీ, జిల్లాలో కాకుండా అమెరికా నుంచి పాకిందంటే అతను చేస్తున్నట్టు సేవ ఎలాంటిదో గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. సమస్యలు ఎవరు గుర్తించినప్పుడు వికలాంగుల సమస్యల తరపున గ్రామంలో కొట్లాడటానికి ఒక వికలాంగుడు ఉండాలా వద్దా? ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా వికలాంగుల తరపున కూడా కొంతమందిని మోటివేట్ అయ్యి గ్రామంలో దాదాపు 30-40 మంది అయినా పర్లేదు, ఆ ఉన్నటువంటి వికలాంగుల సపోర్ట్ ద్వారా కనీసం అప్లికేషన్ చేసి ఖచ్చితంగా పోటీలో నిలబడండి. నిలబడితే గ్రామ వార్డు సర్పంచ్ కాకుండా వార్డు మెంబర్ అవుతుంది. అతని వాయిస్ గ్రామ పంచాయతీలో విన్నట్టయితే ఒక గ్రామ పంచాయతీలో ఒక కాలనీ కట్టుకోవచ్చు, ఒక గ్రామ పంచాయతీలో ఒక సంక్షేమ భవనం కట్టుకోవచ్చు, గ్రామ పంచాయతీలో అనేక విషయాలు చేసుకోవచ్చు. ఒక వికలాంగుడు ఫ్లోరోసిస్ మీద పోరాటం చేసిండు. పోరాటం చేసి ఆయన అప్లికేషన్ వేసిండు, ఎమ్మెల్యే పోటీ చేసిండు. ఎమ్మెల్యే పోటీ చేయడం వల్లనే ఈరోజు ఢిల్లీలో అతను గుర్తించబడింది. వికలాంగుడు ఎమ్మెల్యే పోటీ చేసి గుర్తించడం వల్ల అతను ఎన్ని ఓట్లు పడ్డాయంటే 500, 600 పడవచ్చు. కాకపోతే ప్రభుత్వం గుర్తించింది దాన్ని. వికలాంగుడు ఎందుకు పోటీ చేస్తున్నా అనేది ప్రభుత్వం గుర్తించింది. అతని సమస్యలు ఏమున్నాయి, వికలాంగుల సమస్యలు ఏమున్నాయి అనేది ప్రభుత్వం గుర్తించి ఇప్పుడు అక్కడ వాయలపల్లి అక్కడక్కడ తండాలలో కూడా అది ఏంటివి వాటర్ ప్లాంట్ నిలబెట్టింది. అంటే అతను పోరాటం చేయడం వల్లనే అక్కడ వచ్చింది. అది గెలిచుడు ఓపుడు తర్వాత సంగతి. కాబట్టి ఆత్మస్థైర్యంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. వికలాంగులు ఎక్కడ సమస్య వచ్చినా, ఇంకోటి ఈ SC ST atrocity చట్టం లాగానే వికలాంగులను ఎవరైనా దూషించినట్టయితే వాళ్ళ మీద కేసు పెట్టవచ్చు. ఆ విషయాలు మన వికలాంగులు తెలుసుకోవాలి. ప్రతి నెల ఒకరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలి. ఆ మీటింగ్లో ఏర్పాటు చేసుకున్నటువంటి సమస్యల మీద పోరాటం చేయాలి. అక్కడ ఉన్నటువంటి ఎవరికి ఏమి ఇబ్బంది కలుగుతుంది, ఆ ఇబ్బందులను అందరూ కూలంకుషంగా ఏర్పాటు చేసుకున్న సమావేశాలు చర్చించుకొని మనం ఏ విధంగా పోరాటం చేయాలి, ఎవరు మన మీదకి వస్తున్నారు, ఎవరు పింఛన్లు సరిగిస్తలేరు, పింఛన్లకు పోయినప్పుడు ఎవరైనా మనల్ని ఏమైనా అంటున్నారా, ఎవరైనా కించపరిచినట్లు మాట్లాడుతున్నారా, వాళ్ళ మీద కించపరిచినట్లు మాట్లాడినప్పుడు అక్కడనే వాళ్ళతో గొడవ పెట్టుకోకుండా మీరందరూ సమావేశం కావాలి. సమావేశం అయ్యి ఆయన ఏం చేయాలి, ఆడు మన పింఛను ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నాడా లేకపోతే బయటకు వెళ్ళి ఇస్తున్నాడా, మనం అనాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేసి వాని మీద రైట్స్గా మనం ఒక నిర్ణయం తీసుకొచ్చిన తర్వాత వాని మీద ఫైట్ పోవాలి. ఫైట్ పోయినప్పుడు ఖచ్చితంగా విజయం సాధిస్తారు.
మనకున్నటువంటి హక్కులను ఎప్పుడెప్పుడు తెలుసుకోవాలి. అనేక వికలాంగులకు అనేక హక్కులు ఉన్నాయి, కానీ హక్కులు తెలియక కొన్ని సందర్భాలలో మనం వెనుకపడవుతున్నాం. మనం ఏం చేస్తాంలే, మనల్ని ఎవరు సపోర్ట్ చేస్తలే అని అనుకుంటున్నాం. కాబట్టి హక్కుల గురించి చర్చించుకోవాలంటే నెల నెల మీటింగ్లు ఏర్పాటు చేసుకొని, సంఘాలు ఏర్పాటు చేసుకొని, ప్రభుత్వం కూడా ఇప్పుడు వికలాంగుల సంఘాలు దాదాపు అన్ని వికలాంగుల సంఘాలలో చాలా వరకు ఈ మధ్యకాలంలో మన కలెక్టర్ మీటింగ్లో ఏం చెప్పారంటే, వికలాంగుల సంఘాలు వాళ్ళ మీద విరక్తి పుట్టకుండా, విరక్తి పుట్టేటటువంటి మనస్తత్వం లేకుండా వాళ్ళకి సేవ చేస్తున్నటువంటి తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు, ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఈ సివియర్ డిజబిలిటీ వెల్ఫేర్ సొసైటీ తరఫున శుభాభివందనలు తెలియజేస్తున్నా.